హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటబ్బా యోగా, ఎక్సర్సైజెస్, వెయిట్ లాస్ టాపిక్స్తో రాకుండా కొత్తగా ఇవాళ రెసిపీస్తో మా ముందుకు వచ్చింది అక్క అనుకున్నారా? లేదండి, చాలామంది కూడా రసంని ఎలా ప్రిపేర్ చేస్తూ ఉంటారంటే, ఈ టమాటోస్ని ఉడకబెట్టేసి ఆ రసం అంతా సపరేట్ చేసి ఆ తొక్కని అలాగే ఆ లోపల ఉన్న విత్తనాల్ని పడేస్తూ ఉంటారు. అలా చేయకూడదు అనమాట. ఎందుకంటే మనకు ఆ టమాటా తొక్కలో అలాగే టమాటా విత్తనాలలో మంచి ఫైబర్ ఉంటుందండి. ఎస్పెషల్లీ టమాటో విత్తనాలలో ఫెటోకెమికల్ అండ్ ఫెనాలిక్ అనే మంచి యాంటీ ఆక్సిడెంట్స్ మన మెటబాలిజం రేట్ని పెంచేవి ఉంటాయండి. చాలా మంచిది. అంటే మంచి ఫైబర్ ఉంటుంది, విటమిన్స్, మినరల్స్ ఉంటాయండి. అండ్ మనం వాటిని అలా సపరేట్ చేసి పడేయడం వల్ల ఏమవుతుందంటే కొం కొంత ప్రాణశక్తి అనేది తగ్గిపోతుంది ఆ రసంలో. ఏదో తింటాం, టేస్టీగా ఉంటుంది అంతే. ఇప్పుడు రసం అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. సో దాన్ని మనం కొంచెం ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల ఏమవుతుందంటే కొన్ని హెల్త్ బెనిఫిట్స్ పొందవచ్చు. ఆ విత్తనాలు ఎందుకు మంచిదంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు ఒక టమాటా మొక్కే ఉందనుకోండి, అది ఎండిపోయినప్పుడు దాని వేర్లు, కాండము, ఆ చెట్టు మొత్తం ఎండిపోతుందండి. ఈవెన్ కాయ కూడా ఎండిపోతుంది. కానీ ఆ కాయ లోపల ఉన్నటువంటి విత్తనానికి ప్రాణశక్తి ఉంటుంది. ఆ విత్తనం ఎప్పుడైతే భూమి మీద పడి కొన్ని వాటర్ తగలగానే మళ్ళీ మొక్క రూపంలో ఆ ప్రాణశక్తి బయటకు వస్తుంది. మళ్ళీ దాని ఆ చెట్టుకు కొన్ని వందల కాయలు అనేవి మనకు ఇస్తూ ఉంటాయన్నమాట. సో అలా ప్రతి విత్తనంలో ప్రాణశక్తి ఉంటుందండి. అందుకే పంప్కిన్ స్వీట్స్ కానీ, ఇప్పుడు గుమ్మడికాయ మొత్తం ఎండిపోయినా విత్తనాలు చక్కగా ఉంటాయి. అలా మనము దోస విత్తనాలు కానీ ఇవన్నీ, అందుకే విత్తనాలు చాలా మంచిదండి. తినమని చెప్పేది కూడా అందుకే అనమాట. మంచి vitamins, minerals, fibre, anti oxidants ఎక్కువ ఉంటాయి, మన ఆరోగ్యానికి మంచిది. సో మీరు ఈవెన్ ఇప్పుడు రసం అనేది ప్రతి ఇంట్లో మనం ఎవ్రీడే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా కొంచెం హెల్తీగా ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనకు మంచి ఫైబర్ అందుతుంది, మంచి మినరల్స్ అందుతాయండి. అంటే ఇప్పుడు రసంని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? మనకు చాలామంది కూడా మనలో చాలా బాగా ఇష్టపడతారు. నేను మోస్ట్లీ ఈ రసం అనేది నైట్ టైమ్స్ చేస్తూ ఉంటాను. ఆఫ్టర్నూన్ టైమ్స్ మా ఇంట్లో రాగి సంగటి ఉంటుందండి. దాంట్లోకి నేను కొన్ని కర్రీస్ అనేది ప్రిఫర్ చేస్తాము, సంగట్లో తినలేం కాబట్టి. అండ్ నైట్ టైమ్స్ అయితే నేను నార్మల్ వైట్ రైస్లో కొంచెం బ్రౌన్ రైస్ కూడా యాడ్ చేసి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇలా కొంచెం రసం కూడా చేస్తూ ఉంటాను. పిల్లలు బాగా తింటారు కర్రీ విత్ రసంతో. సో ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా హెల్దీ మేనర్లో ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల మనకు ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది, వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. చాలామంది ఈ టమాటా విత్తనాలు తీసుకుంటే కిడ్నీస్లో స్టోన్స్ ఏర్పడతాయి, అలాగే డైజెస్టివ్ సిస్టము వీక్ అయిపోతుంది అనేసి అపోహపడుతూ ఉంటారు. ఇలా మీరు ఈ తొక్కని విత్తనాలని ఇలా గ్రైండ్ చేసేసి తీసుకుంటూ ఉండండి, జీర్ణ వ్యవస్థ బలోపేతం అవుతుందండి. అలాగే మన జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి చెడ్డ గ్యాసు, చెడు వ్యర్థాలు, ఫ్యాట్ ఇదంతా తగ్గిపోయి మంచి జీర్ణ వ్యవస్థను మనం సొంతం చేసుకోవచ్చు. మా పిల్లలకైతే సిక్స్త్ మంత్ నుంచి నేను పెడుతూనే ఉన్నానండి. చక్కగా వాళ్ళకి ఆకలి బాగుంది, ఫుడ్ కూడా బాగా తింటారండి. ఒకసారి మీరు ట్రై చేయండి friends. Thank you for watching.